ఆవిడలా నూట పంతొమ్మిదో కీర్తన పద్నాలుగో వచనం అండి. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. సర్వ సంపదలు దొరికాయి అనుకోండి, మనకి ఎంత సంతోషం. ఇంకా అంత సంతోషానికి మించిన సంతోషం బహుశా ఏమి ఉండదు. క్రైస్తవులకి కాదు, యువతలు క్రైస్తవులకి దైవ గ్రంథమే ఒక సంపద. ఇది దొరికితేనే మనకు సంతోషం. మనకు రక్షణ దొరికింది, అదే మనకు సంతోషం. కానీ బయట వాళ్ళకి సర్వ సంపదలు దొరికి ఏ లోటు లేకపోతే వాడికి ఎంత సంతోషమో ఉంటుంది. అలాంటి సంతోషం ఎలాగుందట ఆయనకి? ఆయన శాసనాలను బట్టి, ఆయన కట్టడలను బట్టి నేను సంతోషిస్తున్నాను, మంచి ఎంతో సంతోషిస్తున్నాను. మరి మనలో ఆ సంతోషం ఎంతమందికి ఉంది? హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనకి సర్వ సంపదలు దొరికే దేవుడు అటువంటి సర్వ సంపదలు మీ అందరికీ దయచేయును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి సర్వ సంపదలుకి మన దేవుడికి బైబిల్లోనే ఉన్నాయి సర్వ సంపదలు ఆయన యందే ఉన్నాయని ఆరు పదిహేను తిమో ఒకటో తిమోతి ఆరు పదిహేను ప్రకారంగా మన దేవుడు శ్రీమంతుడు, అద్వితీయుడు, సర్వాధిపతి. హల్లెలూయా. సర్వ సంపదలు ఆయన యందు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను, అంత చదవలేదు. అలాగనే ఎఫెసీయులు రెండు నాలుగు ప్రకారంగా మన దేవుడు కరుణా సంపన్నుడు. ఆ కరుణా సంపన్నుడు ఇందాక పాడారు కదా, సింహ పిల్లైనా లేమి కలిగి ఉంటాయి కానీ మనకి ఏమీ లేవు ఉండదు కాబట్టి మన దేవుడు కరుణా సంపన్నుడు. అలాగే ఎఫెసీయులు మూడు పది ప్రకారంగా మన దేవుడు ఐశ్వర్యవంతుడు, శ్రీమంతుడు, ఐశ్వర్యవంతుడు, ఆరాధ్య దైవం మన దేవుడు. మరి అలాగనే శ్రీ అద్వితీయుడు, సర్వాధిపతి. అలాంటి దేవుడిని మనం ఆరాధించడానికి వచ్చాం. మనం అందరం కూడా సర్వ సంపదలు కలిగిన వారంగా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోక సంపద అయితే కొద్ది కాలమే ఉంటుంది. ఎంత సంపాదించిన వాడికైనా ఏదో రోజు అది పతనం అవుతూనే ఉంటుంది. ఎంత స్టేజ్కి వెళ్ళిన తర్వాత దిగుతూనే ఉంటుంది. హల్లెలూయా. కానీ దేవుడిచ్చిన సంపద కరిగిపోయే సంపద కాదు. అది తగు మాత్రం, ఈ సంపద తగు మాత్రం ఉన్నంత వరకు కూడా మానవుడు సంతోషంగా ఉంటాడు. అది ఎక్కువైపోయితే మాత్రం చాలా ప్రమాదం, పతనమైపోతూ ఉంటాడు. అందుకే జ్ఞాని అయిన సొలొమోను అంటుంటాడు సామెతలు ముప్పై ఎనిమిదిలో, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దూరము చే దయచేయకము, తగినంత ఆహారము నాకు దయ అనుగ్రహించము. పేదరికమునైనను నాకు దయచేయకము, తగినంత ఆహారం అనుగ్రహించమంటున్నాడు. జ్ఞాని అయిన సొలొమోను అలాగంటున్నాడు, నన్ను బాగా ఐశ్వర్యవంతుని చేయకు, అలాగని పేదోడిని చేయకు. ఐశ్వర్యం ఇచ్చావు అనుకో నా కళ్ళు మూసిపోయి నిన్ను విమర్శింతానేమో, పేదరికం ఇచ్చామో ఏ దొంగోడిని అయిపోతానేమో, దొంగిలించి నిన్ను దూషిస్తానేమో అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి రెండు కూడా అది సమానంగానే ఉండాలి అనేది చెప్తున్నాడు.
కొన్ని సామెతలండి అందరికీ తెలిసిన. సంపద నీటి వంటిదటండి, జీవితము పడవ వంటిది. మరి జీవితం కొనసాగాలంటే సంపద కావాలి. ఒకవేళ ఆ సంపద పడవలోకి వచ్చిందంటే పడవ మునిగిపోయి మనం చనిపోతాం. హల్లెలూయా. అవునంటారా కాదంటారు? నిజమే కదండి. సంపద తగు మాత్రమే ఉండాలి. మనం జీవితం కొనసాగించాలంటే ఆ సంపద కావాలి. కానీ ఇంకా కావాలని పడవ నిండా నింపేసుకుంటే పడవ మునిగిపోయి మనం చచ్చిపోతాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఒక ఊర్లో ఒక గుడ్డివాడు గూనివాడు ఉన్నారటండి. వాళ్ళు ఏ పని చేయలేరు, అడుక్కోవడమే వారి పని. వాళ్ళిద్దరూ అడుక్కుంటున్నారు. గుడ్డివాడు ఒక్క దగ్గర కూర్చుంటే గూనివాడు వెళ్ళిపోయేవాళ్ళని, అయ్యా అడుక్కుంటోడు గుడ్డోడు, నేను గూనోడిని, మేము ఏ పని చేయలేము, కొద్ది మాకు దానం చేయమంటే, మన దాన ధర్మాలకు పెట్టిన పేరు కదా మన దేశంలో. అలా దానం చేస్తే ఆ మూట బాగా పెరుగుతుందటండి. ఆ మూట బాగా పెరిగిపోయింది. ఒక ఒక నెలల ఆ ఊర్లో జాతర జరిగింది. అది నెలలు కష్టపడ్డారంట. ఆ మూట మరింత పెరిగిపోయిందంట. పెరిగేటప్పుడు ఈ గూనోడు అనుకుంటున్నాడంట, ఈ మూట యాక్చువల్గా నాకే చెందాలి, నేను అందరినీ వెళ్ళే వాళ్ళందరినీ అడుగుతున్నాను కాబట్టి వాళ్ళు ఇస్తున్నారు, ఇది నాకే చెందాలి, వీడికి ఎందుకు ఇవ్వాలి, ఈయన్ని ఎలాగైనా సరే ఈ రోజు లేపేయాలనుకున్నాడు. ఈ కుంటోడు అనుకుంటున్నాడంట, అసలు నన్ను చూసి వేస్తున్నారు, ఆడిని చూసి ఎవరు వేస్తున్నారు, ఇది నాకే చెందాలి, ఈయన్ని ఎలాగైనా సరే మరి చంపేయాలి అని వాళ్ళిద్దరూ మనసులో ఆలోచించుకుని ఇంటికి వెళ్ళారు. వంట చేసుకున్నారు. ఇద్దరు కలిసి మరి రేవు ఒడ్డుకి స్నానానికి వెళ్ళారు. ఆ స్నానానికి వెళ్ళినప్పుడు ఈ గుడ్డివాడు ఆ కొద్ది లోపల కాడిని తోసేశాడు. తోసేసేటప్పుడు కాడికి ఈత రాదు కదండి, గు గూనివాడు చనిపోయాడు. వీడి ఇంటికి వచ్చాడు, పేడ పెరిగిందని మరి వండిన అన్నం వాడు తినేసాడు. తిన్న తర్వాత వాడు కూడా నొరగలు కట్టి చనిపోయాడు. హల్లెలూయా. మరి ఎంత భయంకరమైన పరిస్థితి చూసారా. సంపద పెరిగితే సంపద పెరిగితే దాని దుష్ప్రభావం ఎలా ఉంటుందో చూడండి. దురాశ పడుతుంది, పేరాశ పడుతుంది, ఒకరినొకరు మనం అసహించుకుంటాం, మనం అదే స్థితిలోకి వచ్చాము అనేది మర్చిపోతాం. కాబట్టి అలాంటి భయంకరమైన పరిస్థితి మనకు రాకూడదు. హల్లెలూయా. అసలు సంపద అంటే ఏంటి? కేవలము ధనము సమకూర్చుకోవడమే సంపద. ఇందాక వరకు మనం లోక సామెతలు విన్నాం కదా. హల్లెలూయా. ఆరోగ్యము ఒక సంపద అంటున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన అందరికీ తెలిసిన సామెత. ఇంకో సామెత ఉందండి, ఆరోగ్యానికి మించిన సంపద లేదట, బోడిగుండోడుకున్నంత సుఖం లేదంట. హల్లెలూయా. ఆడు తల దూకోవాల్సిన పని లేదు, తలకు నూనె పెట్టాల్సిన పని లేదు. కాబట్టి ఆడుకున్నంత మరి ఆ సంపద లేదంట, ఆ ఆనందం లేదంట. హల్లెలూయా. మరి సంపద ఉప్పు లాంటిది, తప్పకుండా అది అవసరమే. ఉప్పు తగుమంతరగా ఉంటేనే అది రుచి.
ఎక్కువైపోతే అది అనారోగ్యానికి దారితీస్తుంది, రుచి కూడా చెడిపోతుంది. మరి పరిశుద్ధ గ్రంథంలో సంపదల గురించి ఏం చెబుతుందో చూద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి క్రీస్తును గూర్చిన విషయము నింద ఒక సంపద అని ఉంది. హల్లెలూయా. హెబ్రీలు పదకొండు ఇరవై నాలుగులో ఉంటుంది, విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యము. భాగ్యం అంటే సంపద కదండి. క్రీస్తు విషయమై మనం కానీ నింద పడితే మన అంత సంపన్నులు ఎవ్వరూ లేరు. హల్లెలూయా. ఇంకొక వచనం ఉంటుందండి, యాకోబు రెండు ఐదు, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా చేస్తానంటున్నాడు. హల్లెలూయా. విశ్వాసం కూడా ఒక సంపద. నీకున్న విశ్వాసము ఒక సంపద, నీకు ఉన్న సంతోషము ఒక సంపద, నీకు ఉన్న నిరీక్షణ ఒక సంపద, నీకున్న దీర్ఘశాంతము ఒక సంపద. దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట కూడా సంపద. హల్లెలూయా. నీవు నేను పొందుకున్న ఈ రక్షణ ఒక సంపద. హల్లెలూయా. మరి దేవుడికి వందనాలు చెప్దాం. ఈ రక్షణ మనకిచ్చి ఇంత భాగ్యాన్ని అనుగ్రహించిన దేవాది దేవుడికి వందనాలండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి సంపదల కోసం, ఇలాంటి సంపద కోసం, లోక సంపదలు కాదు అయినా సరే సంపద అవసరమే. ఎందుకంటే మనము మనలో చాలామంది అయ్యగారు ప్రార్థన చేస్తుంటారు ప్రతిరోజు వారికి ఉన్న అప్పులు కొట్టేయాలని. మరి ఆ సంపద ఎక్కడి నుండి దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది, ఆ అప్పులన్నీ తీర్చి మీరు అప్పిచ్చేవారుగా దేవుడు ఎలా చేస్తాడు అనేది మరి ఒక్కసారి చూద్దామండి. హల్లెలూయా. ఇది క్వశ్చన్ ఆన్సర్ లాగే నేను రాసుకున్నానండి. నేను ఏ ఇప్పుడు వరకు చెప్పిన ఏ వాక్యం కంటే కూడా ఇది ఎక్కువగా నేను కష్టపడ్డాను, గొప్ప కాదు. ఎందుకంటే అది ఎక్కడ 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 ఎక్కడనే నేను చాలా కష్టపడ్డాను. అందుకనే సాతాను కూడా అలా శోధించింది నన్ను. వచ్చేటప్పుడు బ్రదర్ హేమంత్ గారు కూడా అదే అన్నారు, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కాబట్టి శోధన వచ్చిందని. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మనం ఆ సంపద కోసం ఎక్కడ చూస్తున్నాం, ఎలా చూస్తున్నాం? హల్లెలూయా. మరి యేసన్న గారు ఒక పాట రాశారండి, సర్వకృపానిధివి సంపదల గనివి. హల్లెలూయా. సంపదల గని మన దేవుడు. మనం ఆయన వైపు చూడకుండా కొండల వైపు చూసి అలా కన్నులెత్తి కలిమి లేమితో బ్రతుకుతూ ఉన్నాం. అలాంటి సంపద గని మన దేవాది దేవుడు. మరి ఎక్కడ ఉంది ఆయన సంపద అంటే, సకలము చేయగల ఆయన వైపే మనం కన్నులెత్తి చూస్తే ఆ సంపద మనకి దొరుకుతుంది. కొలసీలు రెండు మూడులో ఉంటుందండి ఒక వచనం.
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమైన. హల్లెలూయా, హల్లెలూయా. బుద్ధి జ్ఞానము కలిగి ఉంటే అంతకు మించిన సంపద వేరొక్కటి లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి సంపద మరి బుద్ధి జ్ఞానాలు ఎలా సంపాదించుకోవాలి, ఎక్కడ దొరుకుతుంది అనేది ఒకసారి ఉంటుంది. నూట పన్నెండో కీర్తన మూడో వచనం, కలిమియు సంపదయు వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. హల్లెలూయా. కలిమి సంపద వాని ఇంట ఉంటుందంటే ఎవరండి వాళ్ళు, ఎవరుంటుంది? ఆ ప్రశ్నకి సమాధానం ఒకటో వచనం, నూట పన్నెండులో ఒకటో వచనం, యెహోవా యందు భయభక్తు కలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించు వాడి ఇంట కలిమి సంపద నిత్యము ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. బుద్ధి జ్ఞానము కలిగి ఉండాలి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరిస్తూ ఉన్న వాళ్ళకి ఏ లోటు లేదు. బిడ్డలు మరి వారంతట వారే ప్రేరేపించి పాడారు కదా, సింహమైనా సింహం పిల్లలైనా లేమి కలుగుతాయి కానీ ఆయన యందు భయభక్తులు కలిగే వారికి ఏ లోటు లేదు. హల్లెలూయా. అలాగా ఇందాక అనుకున్న మొదట నేను చదివిన రెఫరెన్స్ కూడా అదే కదా, సర్వ సంపదలు దొరికినట్లు ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించే వారికి సంతోషిస్తారు అని చెప్తున్నాడు. హల్లెలూయా. మరి అదే రెండో వచనమ్మా, మీరే కాదు వా మీరే కాదు వారి సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడ. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను అనుసరించినట్లయితే భూమి మీద మీ సంతానం కూడా దీవించబడతాదని దేవాది దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇది ఎలా దొరుకుతుంది, ఏ రూపంలో దొరుకుతుంది? హల్లెలూయా. మరి ఇరవై నాలుగో సామెత నాలుగో వచనం అండి, తెలివి చేత దాని గదులు విలువ గల రమ్యమైన సంపదలతో నిలబడతాయి. హల్లెలూయా. ఇందాక చదువుకున్నాం కదండి, బుద్ధి జ్ఞానాలు ఉంటే సంపద వస్తుందని. ఇక్కడ కూడా తెలివి చేత దాని గదులు విలువ గల రమ్యమైన సంపదలతో నింపబడ్డాయి. మరి తెలివి, బుద్ధి, జ్ఞానము ఆయన యందే నిక్షిప్తమై ఉన్నాయని కూడా మనం తెలుసుకున్నాం. ఇదే కీర్తన నూట పంతొమ్మిది నూట ముప్పై వాక్యంలో, నీ వాక్యములు వెల్లడి ఒకటి తోడనే వెలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని కలిగించును. హల్లెలూయా, హల్లెలూయా. తెలివి లేని వారికి తెలివిచ్చేది కూడా వాక్యమేనండి. ఈ వాక్యము ద్వారా మనం కానీ మన తెలివిని సంపాదించుకుంటే సర్వ సంపదలకు మనం వారసులగుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక వాక్యం అండి, యెషయా ఏడు పదిహేనులో, కీడును విసర్జించుటకును మేలు కోరుకొనుటకు అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పా పెరుగు తేనె తినును అని ఉంది.
అంటే కీడును విసర్జించాలి, మేలును కోరుకోవాలి. మన పక్కోళ్ళు బాగుండాలి అని కోరుకోవాలి. మన పక్కోళ్ళు బాగుండాలని కోరుకుంటే మనకు అదే తెలివి జ్ఞానం వస్తుంది. అప్పుడే మనము పాలు తేనె పెరుగు తేనెని తింటాము అని ఉంటుంది. అంటే ఒక ఇల్లు ఉండాలి, ఆ ఇంటిలో అనేక గదులు ఉండాలి. ఆ తెలివితో ఆ గదులన్నీ కూడా సర్వ సంపదలు నింపబడాలి. అంటే ఇల్లు ఉండాలి. ఇల్లు లేకుండా గదులు ఉండవు కదా. హల్లెలూయా. మరి కీడును విసర్జించి మేలును కొరు కోరుకొనడం ద్వారా తెలివిని సంపాదించాలి. ఆ తెలివి చేత ఆ గదులన్నీ రమ్యమైన సర్వ సంపదలతో నింపబడాలి. మరి గదులు కావాలంటే ఇల్లు ఉండాలి. ఇల్లు ఎక్కడ ఉంటుంది, ఇల్లు ఎలా వస్తుంది అనేది కూడా చూద్దాం. ఆ ఇల్లు ఎవరు కడతారో చూద్దాం. ఆ సామెతలు ఇరవై నాలుగు మూడు అండి. జ్ఞానము వలన ఇల్లు కట్టబడును. హల్లెలూయా. మీరు జ్ఞానవంతులైతే ఇల్లు కట్టబడును. మరి ఇల్లు కట్టాలి. ఇప్పుడు ఇల్లు ఎలా కడతాం? హల్లెలూయా. పద్నాలుగు ఒకటిలో ఉంటుంది సామెతలు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టబడును. అంతే, మీ మీద పెట్టాడమ్మా దేవుడు. మీరే ఇల్లు కట్టాలి, అనేక గదులు ఉన్న ఇల్లు కట్టాలి. ఆ గదులన్నీ కూడా తెలివితో రమ్యమైన సం సర్వ సంపదలతో నింపాల్సిన బాధ్యత ఆడవాళ్ళ మీద పెట్టాడు. మరి మనం చెప్పేది కాదు, ఇల్లు కట్టేది స్త్రీ అని మాత్రం ఖచ్చితంగా బైబిల్లోనే ఉంది కాబట్టి ఇంకా పురుషులకి అవకాశం లేదు. జ్ఞానంతో ఇల్లు కట్టుకోవాలి. మీరు అందరూ కూడా ఇల్లు లేని వారు అందరూ కూడా అనేక గదులు కల ఇల్లు కట్టుకుని సర్వ సంపదలతో తులతోగాలని ఈ సంవత్సరం దేవుడు ఆశీర్వాదం మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. హల్లెలూయా. ఇంకొక మాట ఉంది కదండి, పాలు పెరుగు తేనె తింటారని. ఆ మాట కూడా బైబిల్లో ఉంది, ఎవరు తింటారు అనేది ఈ ఎనభై ఒకటో కీర్తన పదహారులో ఉంటుందండి. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించేదను, కొండ తేనెతో వారిని తృప్తిపరుస్తాను అంటున్నాడు. ఎవరిని ఎవరిని అనేది ఆ పదమూడో వచనంలో ఉంటుందండి. నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించి నడుచుకున్న ఎడల. అంతే. దేవుడు మా ఆశీర్వాదాలు కానీ వాగ్దానాలు కానీ కండిషనబుల్ అండి. ఒక కండిషన్ ఆయన చెప్తారు, దాన్ని అనుసరిస్తే అది పాటిస్తేనే మనం అందులో ముందుకెళ్తాం, ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఉంటాం. హల్లెలూయా. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయన మార్గంలో నడిచిన వారందరూ కూడా ఇహలోకంలో ఒకవేళ సంపదలు లేకపోయినా సరే సర్వ సంపదలు కలిగి దేవుని వారసులగుదురుగాక. హల్లెలూయా.
మరి ఇవన్నీ ఎలా సంపాదించుకోవాలండి? మీరు దేవుని మాట వింటున్నారు, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తున్నారు, ఆయన మార్గంలో నడుస్తున్నాం, మరి ఆయన చిత్తము చొప్పున నడుస్తున్నాం. అయినా సరే మనకి ఇంకా వెంటాడుతూనే ఉంది మన పేదరికం. ఆ సంపద అనేది మనకు దొరకట్లేదు. కారణం ఏంటి? కారణం ఏంటి? దేవుణ్ణి మనం నోరు తెరిచి అడగటం లేదు. హల్లెలూయా. మత్తయి ఏడు ఏడులో ఉంటుంది కదండి, అడుగుడి మీకు వియ్యబడును. హల్లెలూయా. ఇంకా యాకోబు రెండు నాలుగులో ఉంటుంది, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకడం లేదు. దేవుని అడగడ అడగనందున అది మీకు దొరకటం లేదని అదే వచనంలో ఉంటుందండి. దేవుని అడగనందున మీకు ఏమీ దొరకటం లేదట. అడుగుడి నేను ఇస్తాను అని చెప్తున్నాడు. మీరు ఆశిస్తున్నారు కానీ అది అడగటం లేదు. అడిగే ధైర్యం కావాలంటే మనం ఆయన మార్గంలో నడవాలి, ఆయన కట్టడలను అనుసరించాలి, ఆయన ఆజ్ఞానుసారంగా ఆయన చిత్తము చొప్పున నడుస్తూ భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయన అడిగితే, ఒకవేళ మీరే కాదు మీ పక్షమునగా ఎస్తేరు బృందము మరి పరిచారకులు సంఘమంతా ప్రార్థన చేస్తే ఆయనకి అసాధ్యమైనది ఏమీ లేదు. హల్లెలూయా. అడగడం కూడా ఎలాగడగాలంటే, దేవా అన్న అడిగింది, దేవా నాకు ఇద్దరు బిడ్డల్ని ఇయ్యి, ఒక బిడ్డను నేను ఉంచుకుంటాను, ఒక బిడ్డను నీకు ఇస్తాను అని అడిగిందా? ఏమన్నది? ఒక్క బిడ్డని నాకు గొడ్డురాలనే ఈ పేరు తీసే అంతే, నాకు ఒక్క బిడ్డని, ఆ బిడ్డని నీకే ఇచ్చేస్తాను, అంతేగాని నేను దాచుకుంటాను అని అడగలేదు. మరి దేవుడు అంటాడు కదా, మీరు అడుగు వాటికంటే అత్యధికముగా దయచేయు దేవుడు. హన్నా ఒక్కటే అడిగింది, ఒక్క బిడ్డని ప్రభువా అని అడిగింది. ఒక్క బిడ్డను దయచేశాడు. మరి ఆ నింద పోగొట్టాడు. ఆవిడ అడగంది కూడా ఉంది, ఐదుగురు బిడ్డలను ఆవిడకి దయచేశాడు. హల్లెలూయా. నిజంగా నిజంగా మనం అడిగితే సర్వము దయచేసే దేవుడు ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మీరు ప్రార్థన చేసిన, సంఘం ప్రార్థన చేసిన ఖచ్చితంగా ఉంటుంది. మన పేతురు కోసం జైల్లో పెట్టారండి. పేతురిని చెరసాల్లో పెట్టి మరి బంధకాలతో బంధించినప్పుడు ఆయన కోసం ప్రార్థన ఎవరు చేశారు? సంఘము ప్రార్థన చేసింది. సంఘం ప్రార్థన చేసినప్పుడు ఆయన మరి సంకెళ్ళు తెరివై చివరికి దేవదూత తీసుకెళ్ళి మధ్యలో వదిలేసినప్పుడు ఎక్కడైతే ప్రార్థన చేస్తుందో అక్కడ వెళ్ళి తలుపు కొట్టినప్పుడు వాళ్ళే నమ్మలేదు, వాళ్ళే భయపడిపోయారట. సంఘం ఏం ప్రార్థన చేసింది? పేతుర్ని విడుదల చేయమనే చేసింది. కానీ అక్కడ ఇంకొక ఆశ్చర్యం జరిగింది. ఇరవై మూడో వచనంలో ఉంటుంది. హల్లెలూయా.
దేవుని మహిమపరచినందున వెంటనే ప్రభువు దూత అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము.
ఆ ఆమేన్. ఎవరు చనిపోయారు? ఎవరైతే హేరోదు, ఎవరైతే అతన్ని జైల్లో పెట్టారో వాళ్ళు అడగలేదు. మనం కూడా మనల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో, ఎవరైతే హింసిస్తున్నారో వాళ్ళని చంపే ప్రభా, వాళ్ళని నాశనం అయ్యి చేయి అని అడగకూడదు, అడగం కూడా. కానీ ఆ పని దేవుడు చేసుకుంటాడు. ఎవరైతే ఇతన్ని జైల్లో పెట్టారో, ఎవరైతే ఇతన్ని బాధ పెట్టారో, ఎవరైతే హింసించారో వాళ్ళనే చంపేశారు. పురుగులు పట్టి చచ్చిపోయాడు, మామూలుగా కాదు. చూసారా? అడగలేదు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా దయచేసు దేవుడు. హల్లెలూయా. మరి ఇంకొక వ్యక్తి ఉన్నాడండి, హిజ్కియా. హిజ్కియా ప్రార్థన చేస్తాడు. ఏమని? దేవా, నేను ఎంత నీతిపరునో, ఎంత యథార్థవంతునో నీకు తెలుసు ప్రభువా, నన్ను మరి నాకు ఆయుస్సు పెంచు ప్రభువా అని ప్రార్థన చేస్తాడు. ఎస్ యెషయా వచ్చి చెప్పినప్పుడు చెప్పి వెళ్తాడు, నీవు మోటాముళ్ళు సర్దుకో, నీ పని అయిపోయింది, దేవుడు వాగ్దానం చేశాడు, నువ్వు సర్దుకోమని చెప్పినప్పుడు అతను దేవుడు వైపు చూశాడు, ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు వెంటనే అతను ఇంకా గుమ్మం దాటలేదు, వెనక్కి వచ్చేటప్పటికి అతనికి నువ్వు వెళ్ళి నా సేవకుడికి చెప్పు, పదిహేను సంవత్సరాల ఆయుస్సు పెంచుతాను అన్నాడు. ఆయుస్సు పెంచేసి నీ ఆయుస్సు పెంచాను అని ఊరుకోలేదు. అక్కడ ఉంటుంది, ఆరో వచనంలో ఉంటుంది, ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుస్సు నీకు ఇచ్చేదను, మరియు నా నిమిత్తము
ఇంకా పదిహేను మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును
నా సేవకుడైన దా ఆరో వచనం అమ్మా, అదేనా?
ఇంకా పదిహైదు సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చేదను. మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును
మరియు నా నిమిత్తమును నా దాసుడైన దావీదు నిమిత్తము
ఈ పట్టణమును నేను కాపాడుచు
ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు చేతిలో, రాజు చేతిలో పడకుండా కాపాడుతాను.
నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు
హల్లెలూయా. ఇది అడిగాడండి ఆయన, నాకు ఆయుష్ ఈ ప్రభువా దేవా అని అడిగాడు. నన్ను ఒక పది సంవత్సరాలు పదిహేను పదిహేను అనేది చెప్పలేదు, నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. మనం నన్ను జ్ఞాపకం చేసుకోనంటే మనకి ఏది కావాలో ఆయనకు తెలుసు. దేవాదేవుడికి మనకి ఏది కావాలో అది తెలుసు కాబట్టి ఆయన అనుగ్రహిస్తాడు. దేవుణ్ణి మనం ప్రార్థన చేసేది అదే చేయాలి. దేవా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నా సమస్యల నుండి విడుదల కలుగజేయి అని దేవుడు చేస్తే సర్వము ఎరిగిన దేవుడు, చూచుచున్న దేవుడు, మన సమస్యలన్నీ కూడా దేవాది దేవుడికి తెలుసు కాబట్టి ఆయన మీరు అడుగు వాటికంటే కూడా, ఊహించు వాటికంటే కూడా అత్యధికముగా దయచేసిన దేవుడు. హల్లెలూయా. నిజంగా యెషయా ఆ పదిహేను సంవత్సరాలు ఇచ్చిన తర్వాత యెషయా మొదటి నుండి కూడా దైవభక్తులే, కాకపోతే లాస్ట్లో ఆయుష్ పెంచిన తర్వాత చిన్న తేడా వచ్చి మరి కొద్దిగా కాలు జారినట్టు కనిపిస్తుంది. బైబిల్ గ్రంథంలో ప్రతి వాళ్ళు అలా చేసిన వాళ్ళే కనపడతారు. అయితే యెషయా ఆయన మరి అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా దావీదు కూడా చేయలేని పని యెషయా చేశాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇత్తడి సర్పాన్ని మండపాన్ని కూడా ఆ కూల్చివేసిన ఘనత ఒక్క యెషయాకే ఉంటుంది. ఎవరూ దాన్ని ముట్టుకోలేదు. సొలొమోను ముట్టుకోలేదు, మరి సా దావీదు కుమారుడు అతను కూడా ముట్టుకోలేదు, ఎవ్వరు ముట్టుకోలేదు. కానీ అతను ఆ సర్పాన్ని ముట్టుకోవడానికి భయం వేసింది. ఎందుకంటే ఇశ్రాయేలీలు పాము కరిచి చనిపోతున్నారని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక దేవుడే చెప్తాడు మోషేకి ఒక సర్పాన్ని చేసి ఆ మండపం మీద పెట్టు, అది చూసిన వాళ్ళు బ్రతుకుతారన్నారు. అది ఇంకా అది నమ్మకం అయిపోయింది వాళ్ళకి. కానీ అలాంటి మూఢనమ్మకం కూడా ఉండకూడదని దాన్ని కూడా నేలమట్టం చేశాడు. అంతగా గొప్ప భక్తుడు యెషయా. అలాంటి భక్తుడు చెప్పినప్పుడు పదిహేను సంవత్సరాల ఆయుష్ పెంచడమే కాదు, ఆ పట్టణాన్ని శత్రునాశనం లేకుండా, శత్రువులు వచ్చి వారిని ఏమి చేయకుండా కాపాడిన దేవుడు. హల్లెలూయా. మరి హన్నా పట్ల ఆశ్చర్య కార్యాలు చేసిన దేవుడు, పేతురు పట్ల ఆశ్చర్య కార్యాలు చేసిన దేవుడు, ఈ మరి హిజ్కియా పట్ల ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడు ఈ మిమ్మల్ని మీ పట్ల కూడా ఆశ్చర్యకార్యాలు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎఫెసీలు ఒకటి ఏడులో ఉంటుందండి ఒక వచనం. ఇది ఆధ్యాత్మిక సంబంధించింది. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు పాప క్షమాపణ కలిగి ఉన్నది. హల్లెలూయా. ఇది గొప్ప రక్షణ అండి. ఇది మహదైశ్వర్యం. ఈ ఐశ్వర్యం మనకు కావాలండి. లోక సంపదలు ఇవన్నీ ఐశ్వర్యాలు అన్ని కాదు. క్రీస్తు యొక్క కృపా మహదైశ్వర్యము బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు పాప క్షమాపణ కలిగి ఉన్నది. హల్లెలూయా. ఇది మర్చిపోకూడదు మనం. హల్లెలూయా. ఆయన కృప ద్వారా, మహదైశ్వర్యము ద్వారా, ఆయన రక్తము ద్వారా విమోచించబడ్డం మనం. మరి మన అపరాధములకు పాప క్షమాపణ కలిగి ఉన్నది నమ్ముతున్నాం, కానీ పక్కోళ్ళని క్షమించలేకపోతున్నాం, పేదోడిని ప్రేమించలేకపోతున్నాం. హల్లెలూయా. మరి ఎంత దౌర్భాగ్యం అండి. మనం ఆ స్థితిలో నుంచి వచ్చాం. మనమేమి గోల్డెన్ స్పూన్లో నుంచి రాలేదు, మనం అదే స్థితిలో నుంచి వచ్చాం. వాళ్ళని ప్రేమించలేకపోతున్నాం. కాబట్టి చెప్తున్నాడు, మనము క్షమిస్తే ఈ ఐశ్వర్యం అంతా మనదే అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఆయన కృప ద్వారా, మహదైశ్వర్యం ద్వారా, ఆయన రక్తము ద్వారా విమోచించబడి మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్న మనము ఐశ్వర్యవంతులం. మనము క్షమిస్తే నిజంగా ఐశ్వర్యవంతులే. అందరినీ క్షమించాలి. బిడ్డలు తప్పు చేస్తే వారిని క్షమించాలి, పక్కవారు తప్పు చేస్తే క్షమించాలి, అత్త తప్పు చేస్తే అత్తను క్షమించాలి, కోడలు తప్పు చేస్తే కోడను క్షమించాలి.
అంతేగాని నా దారి నాది అనుకుంటే కాదు. ఆ క్షమాపణ మనం కలిగి ఉంటేనే ఈ సర్వ సంపదలు, ఐశ్వర్యము, క్రీస్తు యొక్క మహదైశ్వర్యము మనకి కలిగి ఉంటుంది. దేవుడు మన కోసం సిలువలో రక్తం కార్చి మరి అనేక దెబ్బలు కోర్చి ముఖం మీద ఉమ్మేసిన వాడిని కూడా క్షమించాడు. బల్లెంతో పోడ్చిన వాళ్ళకి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీళ్ళని క్షమించమని చెప్పాడు. మరి మనం పక్కోళ్ళు ఏ తప్పు చేయరు ఒక మాట అంటారంటే ఆ మాటనే మనం క్షమించలేం, వాళ్ళతోటే మాట్లాడకుండా ఉంటాం. అది కాదు. హల్లెలూయా. అలా మనం విమోచించబడ్డాం, క్షమించబడ్డాం, మనం కూడా క్షమించడం నేర్చుకుందాం. అలాంటి అలా చేస్తే మనం ఐశ్వర్యవంతులే. అలాంటి ఐశ్వర్యము దేవాది దేవుడు మరి సర్వకృపానిధి, సర్వ సంపదల గని మీకు నాకు ఆ సంపదలన్నీ దయచేయునుగాక. ఆమెన్. చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక.